బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 22వ పాట. దేవలోకము నుండి ఉయ్యాలో, దేవదూతలు వచ్చెరుయ్యాలో, దేవలోకం బెల్ల ఉయ్యాలో, తేజరిల్లిపోయే ఉయ్యాలో, గగన మార్గం బెల్ల ఉయ్యాలో, గనగన మ్రోగెను ఉయ్యాలో, లోకము పరలోకము ఉయ్యాలో, ఏకమైపోయెను ఉయ్యాలో, పరలోక దేవుండు ఉయ్యాలో, ధరణిపై బుట్టెను ఉయ్యాలో, మహిమ బాలుండుడుగు ఉయ్యాలో, మరియమ్మ ఒడిలోన ఉయ్యాలో, సృష్టికర్త ఇడుగో ఉయ్యాలో, శిశువుగానున్నాడు ఉయ్యాలో, పశువుల తొట్టదుగో ఉయ్యాలో, పసిబాలకుండుడుగో ఉయ్యాలో, బాలరాజునకు ఉయ్యాలో, పాటలు పాడండి ఉయ్యాలో, బాలరక్షకునికి ఉయ్యాలో, స్తోత్రములు చేయండి ఉయ్యాలో, పరలోకమంతాట ఉయ్యాలో, పరమ సంతోషమే ఉయ్యాలో, నా తండ్రి నా కోసం ఉయ్యాలో, నరుడుగా పుట్టెను ఉయ్యాలో, ముద్దు పెట్టు కొనుడి ఉయ్యాలో, ముచ్చాట తీరంగా ఉయ్యాలో, మురియుచు వెయ్యండి ఉయ్యాలో, ముత్యాల హారములు ఉయ్యాలో, గొల్లబోయలొచ్చేరుయ్యాలో, గొప్పగా మురిసిరి ఉయ్యాలో, తూర్పు జ్ఞానులొచ్చేరుయ్యాలో, దోసెలెగ్గి మృక్కిరి ఉయ్యాలో, దూతలందరూ కూడి రుయ్యాలో, గీతములు పాడిరి ఉయ్యాలో, దేవస్థానమందు ఉయ్యాలో, దేవునికి సత్కీర్తి ఉయ్యాలో, యేసు బాలుడుగో ఉయ్యాలో, ఎంత రమణీయుడో ఉయ్యాలో, క్రీస్తు బాలుండిడుగో ఉయ్యాలో, క్రిస్మస్ పండుగ ఉయ్యాలో, యేసుక్రీస్తు ప్రభువు ఉయ్యాలో, ఏకరక్షణకర్త ఉయ్యాలో, అర్ధరాత్రి వేళ ఉయ్యాలో, అంతయు సంబరమే ఉయ్యాలో, అర్ధరాత్రి వేళ ఉయ్యాలో, అంతయు సందడే ఉయ్యాలో, మధ్యరాత్రి వేళ ఉయ్యాలో, మేలైన పాటలు ఉయ్యాలో.
మేల్కొని పాడండి ఉయ్యాలో, మంగళహారతలు ఉయ్యాలో. చుక్క ఇంటి పైన ఉయ్యాలో, చక్కగా నిలిచెను ఉయ్యాలో. తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో, తనయునికి స్తోత్రములు ఉయ్యాలో.